యా థియేటర్పా అది?
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనల్ని మాట్లాడారా?
నానా
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే వాళ్ళు అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు నా. వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు నా.
ఉమ్,
శాంతి థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు.
ఉమ్.
ఆ, గలాట జరిగింది నా. అంత వాడైతే వేయను అన్నట్టు వేయలేదన్నా.
యాభై ఇచ్చినారు?
ఇప్పుడు త్రివేణిను నా
ఉమ్.
గౌరీ కాంప్లెక్స్ నా.
పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు.
పర్మిషన్లు ఉన్నాయి? లేవు, పర్మిషన్ లేవు.
ఏమన్నా మనకి ఉందన్నా.
పర్మిషన్ లేవు, ఆపిపిస్తున్నా.
ఎందుకు లేనా మనకి నా.
బాగానే మధ్యంగా వాడు జూనియర్ గానే ఆపిపిస్తున్నా ఇప్పుడు.
ఏదైనా ఎందుకు కానీ మనకి.
నాకే నాకు అవసరమే కదా.
అవసరమే కానీ మనకి
ఆహా, లోకేష్ ఎట్లా పెట్టుకుంటాడు లంజా కొడుకోడు?
మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్నా నువ్వు చెప్పినట్లు.
గుద్ద మూసుకుంటావు పూక నువ్వు. ఎట్లా ఎట్లా ఇప్పిస్తావు నువ్వు కార్ది?
నేనెవరు వేయించాకనా స్టేట్ రోడ్ వేస్తున్నారు సినిమా అది.
సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా.
ఏం కాదన్నా, స్టేట్ రోడ్ సినిమా వేస్తున్నారు నాది.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా ఇప్పిస్తావు నువ్వు?
నేనెవరు వేయించాక, నాకు సంబంధం లేదు.
సరే బుక్ చేపిస్తా చూడు.
కానా మామూలుగా నేను సినిమాకి పోయేవాడినా నాకు.
ఆడదు సినిమా, ఆడదు సినిమా, ఆడదు
కానా నేనెవరు వేయించాక?
సినిమా, ఆడదు ఇప్పుడు, ఓకేనా?
సరే మందేం పోతుందన్న మనం.
బుక్క పకెట్ లంచ కొడుకు లోకేష్ గురించి మాట్లాడతాడా?
ఆ,
సార్ గురించి మాట్లాడతాడు బుక్క పకెట్ లంచ కొడుకుడు.
ఆ,
సినిమా ఆడదు,
అవునన్నా.
ఆడదు సినిమా,
ఆ.
ఓకేనా? ఆడు సినిమా
మనమేం చేస్తున్నా, ఆడకపోతే ఆడకపోలే కానీ.
ఆడదు. నాకు తెలియకుండా ఎట్లా ఆడుతుంది సినిమా?
నా ఇప్పుడు మనమేం దాంట్లో ఏం లేవునా, మనకేం సంబంధం, మనం సినిమా
నేను ఎమ్మెల్యే, అనంతపూర్ ఎమ్మెల్యే నేను.
ఏం నన్ను నా ఏం నన్ను అట్లా చెప్తాను, నాకు తెలియదన్నా.
ఆడదు, ఆడదు సినిమా ఆడదు.
అవునా?
బుక్క పకీర్ లంచ కొడుకు సార్ గురించి మాట్లాడతాడా?
నా,
చెప్పుకో, సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో. ఆడదు, గాడ్ ప్రామిస్.
నా.
నిలిపేపిస్తున్నా.
ఇలా మనకి ఎందుకు నాన్న?
మనకెందుకేంది?
నా,
లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటామా ఏంది?
నా,
మనకేంది ఏంది?
నా.
ఆడదు సినిమా,
సరేనా.
సినిమా ఆడదు. పంపించాను అందరినీ.
సరేనా.
నందమూరి ఫ్యాన్స్ లేదా తెలుగుదేశం లేదు.
మేము ఓటేసినాం, గెలిపించినాం.
ఓటేసాడు ఆయనకి, ప్రతి ఎన్టీఆర్ అభిమాని ఓటేసాడు ఆయనకి.
గెలిపించినాం సార్.
మేము ఓటేలేదా?
మీ మీద కన్ను ఎరిగిదేశం అంటే తెలుగుదేశం ఉండదు.
మేము ఓటేలేదా? మేము ఓటేసాము,
పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం సార్ మేము కూడా ఉండేది.
మేము ఓటేసాము ఆయనకి. దగ్గుబాటి గారికి మేము కూడా ఓటేసాము. మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటేలేదా ఆయనకి అడగండి. మేము ఓటేయకపోతే ఈరోజు ఎమ్మెల్యే దాన్ని అనంతపూర్లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కోరితే ఓకే, అది చాలా వదిలేస్తాం మేము. మాకు చెప్పింది చెప్పింది సార్.
సరే, ఇక్కడే
మాకు అనవసరం
నాలుగు గోడల మధ్యన కాదు, మా ఫ్యాన్స్ ముందర చెప్పాలా
సార్, వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఇంకా జనాలు రాలేదు సార్.
సార్? మేము స్టేట్ లెవెల్లో చేస్తాం మేమంతా.
ఎందుకంటే ఊరు పల్లె
ఉన్నారు సార్, ఆయన ఉన్నారు.
వీడియో కొద్దిగా రిలీజ్ చేస్తాం
ఏదన్నా కాదు సార్,
మాకు అది సార్,
సార్.
మాకు ప్రెస్ మీట్ పెట్టి మాకంటూ మా కన్వీనర్ ఉన్నాడు ఇక్కడ, మా రాయలసీమ తెలుసున్నాడు.
నాలుగు గోడల మధ్యన చెప్పడం కాదు సార్.
వాళ్ళ ముందర మా ఫ్యాన్స్ కొంతమంది పెట్టుకుని క్షమాపణ కోరితే ఓకే సార్. ప్రెస్ మీట్ ముందర బహిరంగంగా చెప్పాలా. మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధం లేదు.
లేదు, మా హీరో సంబంధమే లేదు.
మనం రాజకీయాల్లో లాగదు. మా హీరో రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతా ఉన్నాము. ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం మేము ఆ పొద్దు కూడా. అంతవరకు మేము అభిమానిగానే ఉంటాం, ఆయన భక్తుల్లాగే ఉంటాం. మా హీరో అయితే కించపరిచి మాట్లాడకూడదు.
తప్పు ఉంటే రేపు వచ్చి క్షమాపణ చెప్పి మొత్తం తప్పే చెప్తున్నా.
తప్పే కదన్నా.
తప్పేదా అంటే రేపు మొత్తం ఆరు మీడియా పిలిచి వస్తానే మిమ్మల్ని ఫ్యాన్స్ మిమ్మల్ని పిలిపించుకొని అందరినీ సారీ
నా నాలుగు గోళ్ళ మధ్యలో కూర్చొని చెప్తే కాదన్నా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాగిపోతానన్నా.
కాదు,
దేశం మొత్తం తెలిసిపోతుంది సార్.
మర్యాద పెట్టుకోవాలన్నా మేము.
వాళ్ళకి టీవీలో వస్తుంది.
అవునా, మేము మర్యాద ఈనాడు పెట్టుకోవాలి తలకాయ.
మన కోటి ఎమ్మెల్యే, పక్కన ఊరు ఎమ్మెల్యే,
ఈనాడు మర్యాద థియేటర్ కాలుతానా, బస్ స్టాండ్ కాలుతానా,
ఎమ్మెల్యే
మన ఊరు కూడా ఎమ్మెల్యే.
వంట కాలుతానా.
పక్కనూరులో పోయి ఎమ్మెల్యే అయినాడా? అనంతపురంలో ఉండి ఎమ్మెల్యే అయినాడా?
ఎమ్మెల్యే ఇప్పుడు సారీ చెప్పింది.
అదే ఎక్కడి నుంచి చెప్పిండ సారీ, అక్కడ ఎమ్మెల్యే అయినాడా? ఇక్కడే ఉండి ఓట్లేసింది మేము, ఓట్లేసింది ఇక్కడే, ఇక్కడికే రావాలా?
మేము ఓటేలేదా?
ఎమ్మెల్యే వస్తానే
మేము ఓటేసాం కదా,
ఎమ్మెల్యే కూడా అనంతపురం.
మహేష్ రేపైనా పర్లే,
ఏడో ఏడో చెప్తే ఎట్లా?
మేము ఓటేలేదా?
ఎమ్మెల్యే అనంతపురం
మేము కూడా ఏడో ఇంట్లో నుంచి చెప్పడం లే కదా.
వీడియో మాకు ఫ్యాన్స్ ముందర, ప్రెస్
గెలిచినాడా?
ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఫ్యాన్స్ పిలిచి ప్రెస్ అందరిని పిలిచి
మీట్ ముందర, నాలుగు గోడల ముందర వీడియో మాకు వద్దు ఇప్పుడు కూడా.
మైను మా కన్వీనర్ ని, మా అధ్యక్షుని, రాయలసీమ అధ్యక్షుని పిలుచుకొని ఫ్యాన్స్ ముందరే క్షమాపణ చెప్పాలా.
ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ప్రెస్ meet పెట్టి చెప్పేసి పిలుస్తారు. నేను మాట్లాడే ఇప్పుడే నరేంద్రతో మాట్లాడినా, పిలిచినా ఇప్పుడే మాట్లాడినా, ఇప్పుడే పిలిచి.
నరేంద్రని, మా రాయలసీమ తిరుపాలని, ఎన్టీఆర్ ఫ్యాన్స్ పిలిచి క్షమాపణ కోరాలా. బాబులకా బాబు, బాబులకా బాబు.